నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. పర్యావరణ సంరక్షణకు విద్యార్థులంతా ముందుకు రావాలి అని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. ప్రపంచ రేబిస్ దినోత్సవ సందర్భంగా కుక్కలకు యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేశారు. ఖమ్మం అర్బన్ మండలం డాక్టర్ కె క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో ఖమ్మం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, పాకబండ, బల్లేపల్లి, వి వెంకటయ్య పాలెం, అంబేద్కర్ గురుకుల కళాశాల, కొత్తగూడెంలో ర్యాబిస్ పై అవగాహన కల్పించారు. వ్యాసరచన పోటీలు పెట్టి జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ వేణు మనోహర్ చేతుల మీదుగా విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ లూయీ పాశ్చర్ ర్యాబిస్ వ్యాధి నివారణకు టీకా కనుగొన్నారని, ఆయన మరణించిన రోజును పునస్కరించుకొని ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం నిర్వహించుకుంటున్నామని, దానికి సంబంధించిన అంశాలను జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వేణు మనోహర్ వివరించారు. వీధి కుక్కల దాడుల నియంత్రణకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని, ర్యాబిస్ వ్యాధి సోకకుండా కుక్కలకు టీకా అందిస్తున్నామన్నారు. కుక్కలు పెంచుకోవాలనేవారు అడాప్ట్ చేసుకోవాలనుకుని చూసుకునే ఆసక్తి సంపూర్ణంగా ఉంటేనే పెంచుకోవాలి అని, అనవసరంగా సరదా కోసం కుక్కలను తెచ్చుకుని కొన్ని రోజుల తర్వాత వదిలేయడం చేయొద్దన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వేణు మనోహర్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పద్మావతి, డివి సత్యనారాయణ, తుమ్మల కృష్ణ, సువర్చలాదేవి, భాస్కర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
చాలా ఉంది. కానీ సార్ చెప్పంగానే మనకి ముందు ఇంత అందంగా ఉందని తెలియదు, లోపలికి వస్తే ఎంత బాగుంది గ్రీనరీ అని ఎప్పుడు అంటుంటారు. అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్.
ఎలా ఉన్నాయి హాస్టల్స్? ఏంటి అక్కడ ఇష్యూ ఏంటి? చెప్పండి, ఒకళ్ళు లేచి నిల్చొని చెప్పండి. వాష్రూమ్స్ నీట్గా లేవు. ఓకే, ఎక్కడ వాష్రూమ్ మెయింటెనెన్స్ చేయడానికి ఎవరు లేరు అంటున్నారు. అది కూడా ఒకటి తెప్పించుకొని చేయించుకుందాం. అది మొన్న కొన్ని త్రీ ఫోర్ తీసుకుందాం. మీకు హాస్టల్లో లేని వాష్రూమ్స్ కూడా నీట్ని బట్టి ఒక త్రీ ఫోర్ ఎక్స్ట్రా కట్టి.
ప్రతి తొమ్మిది నిమిషాలకి భారతదేశంలో ఒక రేబీస్ మరణం వస్తుంది. ఎక్కువ మంది ఎవరు చనిపోతున్నారంటే డాగ్ బైట్ చేసిన తర్వాత forty percent of the below fifteen years of children are suffering. So దీనికి మనం అంతం చేయాలి అని అంటే మనకు ముందు రేబీస్ స్ప్రెడ్ మీద మంచి అవగాహన ఉన్నట్టయితే మనందరం కూడా జాగ్రత్తలు తీసుకుంటాం. ఇక్కడ విన్న విషయాలు మీకు తెలిసిన వాళ్ళ ద్వారా చెప్పడం ద్వారా కూడా ఈ message will propagate among all the people.
రేబీస్ గురించి చాలా విషయాలు మీ అందరికీ చెప్పారు. కొన్ని క్రిములు కొన్ని ఆర్గాన్స్ దెబ్బతీస్తుంటాయి.
To eliminate because of so many factors like lack of awareness. First thing, people doesn't have the awareness completely about the disease spread and everything. So because of no awareness, they are not going for the vaccination. That is the important thing. So like this, so many training, lack of training, lack of innovative techniques, lack of cooperation and coordination. With all these techniques, we are unable to eliminate the rabies disease still now in the twenty-first century. Yeah, with this concept, W H O has proposed this year two thousand twenty-four a theme that is breaking rabies boundaries. What are the hurdles are there? We should eliminate, we should break the all the hurdles so that then only we can eliminate the rabies in future by twenty thirty. Yeah, already history also has told the famous scientist Louis Pasteur, chemist and bio, uh, zoologist. He was the famous scientist. At that time there was no vaccine, no, no treatment for rabies eighteen hundred. At that time, the famous scientist Louis Pasteur, he has developed the new vaccine for the uh, rabies.
మనకి డాగ్ అటాక్స్ అనేవి, బైట్స్ అనేవి పెరుగుతూనే పోతున్నాయి. బట్ ఒక్కసారి your all science students కాబట్టి వెనక ఒకసారి దృష్టి వేసి చూడండి రా. అసలు ఈ డాగ్ అనే బ్రీడ్, డొమెస్టికేటెడ్ డాగ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది డొమెస్టికేటెడ్ డాగ్? దాదాపు they say ten fifteen thousand years ago ఆ వుల్వ్స్ ఉండేవి కదా, వుల్వ్స్ ఉండే కదా, వుల్వ్స్ని తీసుకొని మెల్లమెల్లగా డొమెస్టికేట్ చేస్తూ మనం ఈ డొమెస్టికేటెడ్ డాగ్ని సృష్టించింది మనమే. బ్రీడింగ్ ప్రోగ్రాములు పెట్టుకుంటూ మనకు నచ్చిన క్యారెక్టరిస్టిక్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ బుల్ డాగ్స్ అని విని ఉంటారు కదా, అదేదో మన యాడ్ కూడా ఉండేది, ఆ ఫేస్ అంతా ఫ్లాట్ అయిపోయి ఉంటుంది, ముక్కు కూడా ఉండదు. యానిమల్ చాలా సఫర్ అవుతుంది, చాలా సఫర్ అవుతుంది. మనకి ఇష్టం కాబట్టి, మనకు క్యూట్గా అనిపిస్తుంది కాబట్టి మనం బ్రీడ్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాం. అలాగే ప్రతి బ్రీడ్ ఆఫ్ డాగ్ అండి, ప్రతి breed of dog is very unnaturally bred, very cruelly bred, only to satisfy our requirement. ఇది దృష్టిలో పెట్టండి. ఎందుకంటున్నాను, చాలా వింటుంటాం మనం, ఈ డాగ్స్ అటాక్ చేస్తున్నాయి, దాడులు చేస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చాయండి ఇవన్నీ? ఎక్కడి నుంచి వచ్చాయి? తప్పు మనదని నేను చెప్తున్నాను. ఒక సింపుల్ పాయింట్ మీకు చెప్తాను. ఇవి ప్రపంచం ఉంది మొత్తం, హ్యుమానిటీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందిరా ఇక్కడ? మొత్తం ఎవల్యూషన్ నుంచి పట్టుకుంటే మన స్పీషీస్ పేరేంటి? హోమోసేపియన్ సేపియన్ అని ఇంకోటి కూడా యాడ్ చేశారు. అంటే లాస్ట్ టెన్ థౌజండ్ ఇయర్స్లో కొన్ని ఎవల్యూషనరీ ట్రైట్స్ మనం వచ్చింది. దాదాపు నాలుగు లక్షల సంవత్సరాల నుంచి మన స్పీషీస్ ఉందని అంటారు. నాలుగు లక్షల సంవత్సరాలు. వరల్డ్ ఏజ్ ఎంతరా? వరల్డ్ ఏజ్ ఎంత? దాదాపు ఇప్పుడు ఉన్న రాక్ శాంపిల్స్ ఇవి చూస్తే దాదాపు four hundred crore years, four hundred crore years నుంచి ఉన్న ప్లానెట్లో నాలుగు లక్షల సంవత్సరాలు మనది. అంటే point zero one percent time మనం ఇక్కడ ఉన్నాం. కానీ మనం చేసింది ఏంటి?
మన వల్ల దాదాపు ninety nine percent species extinct అవుతున్నాయి. మన ప్రపంచం అనుకొని మనం నడిపిస్తూ పోతున్నాం. ఎవరిచ్చారా మనకు హక్కు ఇది? అందరిలాగా వచ్చాం, అందరిలా పోతాం. మాటిస్తున్నాను. ఇప్పుడు ఇది మన చి- చిన్న టైంలో చూసే చేంజెస్ కాండి ఇవి. ఒక ten fifteen thousand twenty thousand one million years తర్వాత మనం ఉంటామో లేదో కూడా తెలియదు. There might be some other dominant species which will come. ఉన్నంతసేపు అంత నాశనం చేసి వెళ్ళే అలవాటు ఎవ- ఇంకే any other species does this రా? ఆలోచించండి. ఎక్కడ కానీ మీరు పార్కులకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏనుగులను చూడండి, ఏం చూసినా కానీ, does anyone destroy the environment like we destroy రా? ప్లాస్టిక్లు వేసి, పేపర్లు పడేసి, చెత్త పడేసి, టాక్సిక్ చేసి, మొత్తం చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టుకుంటూ పోవడం ఎక్కడున్నా కానీ. మన దగ్గర అఫారెస్టేషన్ అంటే ఏంటి తెలుసా? ఒక వేల సంవత్సరాల నుంచి అడవిని కొట్టేసి అన్ని టీక్ ప్లాంటేషన్ వేయడం కూడా మనకు ఫారెస్టేషన్ కింద కౌంట్ అవుతుంది ఆర్థిక కారణాల కోసం. మరి ఇటువంటి వాతావరణాన్ని, ఇటువంటి ప్రపంచాన్ని మా మార్చకపోతే తప్పు ఎవరిది అవుతుందండి? ఎందుకు ఈ డాగ్ ఎగ్జాంపుల్ ఇస్తున్నానంటే గమనించండి, ప్రతిసారి మనం ఇదే